హాయ్ అండి అందరికీ, తెలుగింటి వంటకాలు న్యూ అండ్ ఓల్డ్ రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు ఇంకో బ్లాగ్తో వచ్చానండి. అదేంటంటే చింత చిగురు చికెన్ అండి. చాలా బాగుంటుంది. చింత చిగురు మటన్ కూడా ఉంటుందండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది సమ్మర్ స్పెషల్ కదండి, చాలా బాగుంటుంది అసలు. అది పుల్ల పుల్లగా కారం కారంగా కొంచెం స్పెషల్గా ఉంటుంది అనమాట అండి. మనం ఎప్పుడు తినే చికెన్ కర్రీలా ఉండదు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే చింత చిగురు తీసుకొని అలా చేతిలో నలుపుకోవాలండి. అది కొంచెం పొడి కింద అవుతుంది. తర్వాత బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకొని బాగా మగ్గబెట్టుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని దాంట్లో మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఫస్ట్ అయితే చూసారు కదా, ఇలా కలుపుకోండి. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఆ చింత చిగురు కదండి, అంత ఏమీ ఎక్కువ పడదు. మనకి ఎంత అవసరమో అంత మీద కొంచెం నాన్ వెజ్ అంటే కొద్దిగా ఎక్కువ కాబట్టి మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంటే ఉప్పు ఎందుకంటే బాగా మగ్గుద్ది అనమాట అండి, ఆనియన్ గట్టిగా ఉండదు. తర్వాత మీకు కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అది కూడా కొంచెం బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత లాస్ట్కి పసుపు వేసుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక అప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకొని ఇవి కూడా కొంచెం కలిపేసుకుందాము. కలిపేసుకొని మీకు కూరకు సరిపడా పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అది కూడా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకొని కొద్దిగా టమాటా మెత్తగా అయ్యే వరకు, మా వాళ్ళకైతే ముక్క ముక్కల కింద ఉంటే నచ్చదు, టమాటా ఆనియన్ మళ్ళీ ఇంకా కొంచెం మగ్గేటట్టు కలిపేసుకొని బాగా టమాటాలో వాటర్ వస్తుంది కదండి, సిమ్లో పెట్టామంటే మూత పెట్టి తీసామంటే బాగా మగ్గిపోతుంది. చూసారు కదా, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసుకున్న చికెన్ దాంట్లో వేసుకుందామండి. చికెన్ కూడా ఈ టమాటా ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. చూసారు కదా, నేనైతే ఒక గుప్పెడంత చింత చిగురికి హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఎంత తీసుకున్నా అది మూత పెట్టుకోండి. ఆ చికెన్ అంతా వాటర్ అంతా పోయే వరకు మగ్గబెట్టేసుకోండి. బాగా ఉడికిపోయింది అన్న తర్వాత చింత చిగురు పొడి చేసాం కదా మనం, కలర్ మారుతుంది అనమాట అండి, ఎర్రగా అయిపోతుంది, అది బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట అండి. అది మనం చింత చిగురు దాంట్లో వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే మొత్తం అంతా చింత చిగురు పులుపు అంతా పీసుకు పడుతుందండి, భలే ఉంటుంది అసలు. ఇప్పుడు మూత పెట్టుకొని తీసేసి అప్పుడు మనం ఒకసారి కలుపుకుందామండి. అడిగంటిందేమో చూసుకొని కలుపుకొని మగ్గిపోయింది కదా, వాటర్ అంతా ఇంకేసింది, చింత చిగురు కూడా అంతా దగ్గర పడిపోయింది, ఏం కనపడతలేదు. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మీకు తగినంత కారం వేసుకోండి. నేనైతే 4 స్పూన్లు వేసుకున్నాను, మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి అది మీ ఇష్టం, మీ చాయిస్ అనమాట. కారం ఎంతైనా వేసుకోవచ్చు, కొంచెం పులుపు కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది.
కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత తగినంత వాటర్ పోసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత గ్రేవీ. గ్రేవీ అయితే తిక్కగానే వస్తుంది. మనం టమాటా వేసాం, ఆనియన్ వేసాము, అలాగే చింత చిగురు కూడా మనం పొడి చేసేసాం కాబట్టి ఆల్మోస్ట్ థిక్ గ్రేవీ అవుతుంది అనమాట అండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అంటే మీకు ఎవరికి తెలియదనేం కాదు, తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం పెట్టానండి. చూసారు కదా, ఒకసారి మూత పెట్టుకొని తీసుకోండి. మొత్తం అంతా వాటర్ బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడు మీకు తగినంత గరం మసాలా, మీ ఇష్టం, గ్రేవీ మసాలా అని వేసుకోవచ్చు, డ్రై పౌడర్ మసాలా అని వేసుకోవచ్చు అండి. నేను ఇంట్లో చేసుకున్న మసాలా పొడి ఇది. గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చేసుకొని మూత పెట్టుకొని ఇంకో కొంచెంసేపు ఉంచుకోండి. దాదాపు చికెన్ ఉడికేంత వరకు, ఆ వాటర్ అంతా దగ్గర పడే వరకు ఉడికించుకోండి. చూసారు కదా, అంతా దగ్గర పడిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది. చాలు, మాకైతే ఇంత గ్రేవీ కావాలి. మీకు కావాలనుకుంటే ఇంకా కొంచెం దగ్గరగా ఉంచుకోవచ్చు, లేదంటే కొంచెం ఇంకా లూజ్గా ఉంచుకోవచ్చు, కొద్దిగా వాటర్ ఉండేటట్టు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో అంతకంటే టేస్ట్ డబుల్ ఉంటుందండి. దానికి మాత్రం నేను షూరిటీ ఇస్తాను, అంత బాగుంటుంది. అంత పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. తింటే వదిలిపెట్టరు మళ్ళీని. మీరు కూడా ట్రై చేయండి, ఎలాగుందో చేసుకొని నాకు కామెంట్ చేసి పెట్టండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా కూర అంతా ఎంత బాగా కనబడుతుందో. సరేనండి, బాయ్ అండి.